జర్నలిస్టు మిత్రులందరికీ నమస్కారం. కొద్ది రోజుల క్రితం వైఎస్ఆర్సిపి మాజీ కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీ కార్యకర్తల మీటింగ్ అని పెట్టి మన కోవూరు ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీలో మహిళా ఎమ్మెల్యే అయిన శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అలాగే మన గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వాళ్ళ కుటుంబాన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఒక లైన్ దాటి పర్సనల్గా కుటుంబం మీద ఒక దాడిలాగా మాట్లాడడం జరిగింది. ఈ పరిస్థితి నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ లేదు. నేను కూడా ఇక్కడ చదువుకున్నోడ్నే, బుచ్చిరెడ్డిపాలెంలో చదివాను. అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ నాన్నగారు శ్రీ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి రాజకీయం చూసాం. పెద్దలు చాలామంది రాజకీయం చేశారు ఇక్కడ. ఎవరు కూడా ఇటువంటి భాష ఉపయోగించిన పరిస్థితి లేదు ఇంత ముందు రోజుల్లో కూడా. చిన్నప్పటి నుంచి నేను రాజకీయాలు అబ్జర్వ్ చేసినప్పుడు కూడా ఎంతో హుందాతనంగా నెల్లూరు జిల్లాలో రాజకీయాలు చేసుకునే పరిస్థితి. గత వైసీపీ ప్రభుత్వం ఏ రోజైతే అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుంచి ఈ పరిస్థితి దాపురించింది నెల్లూరు జిల్లాకి. ఒక ఇద్దరు లేకపోతే ఇద్దరు ముగ్గురు నోటికి ఏదొస్తే అది మాట్లాడడం, ఎవరిని పడితే ఏది పడితే అది మాట్లాడడం మొదలుపెట్టారు. ఈ పద్ధతి కరెక్ట్ కాదు. దీన్ని ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున, కార్యకర్తల తరఫున, నాయకుల తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఈ రోజున విపిఆర్ గారి కుటుంబం అన్నా, విపిఆర్ గారన్నా ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకి ఎంతో మమకారం ఉంది. వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో, ఇంకా చేస్తూనే ఉన్నారు. రీసెంట్గా మన పార్టీ ప్రోగ్రాంలో తొలి అడుగు ప్రోగ్రాంలోకి వచ్చినప్పుడు ఉదయగిరిలో ఒక 2-3 సమస్యలు చెప్పినప్పుడు ఆయన ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి సహాయం చేయడం జరిగింది. 5-6 లక్షలు అవుతుందా, 10 లక్షలు అవుతుందా అని ఆలోచించకుండా ఇమీడియట్గా వాళ్ళు చెప్పేది విని సమస్యలు సర్దుబాటు చేయడం, సమస్యలు సాల్వ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంతకుముందు కూడా చాలాసార్లు వారు ఉదయగిరి నియోజకవర్గం రావడం జరిగింది. నాకు అత్యంత ప్రీతిపాత్రులు. అంటే నేను ఎలక్షన్లో నాకు టికెట్ వచ్చిన తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నన్ను ఆయన పార్లమెంట్ సభ్యులు కానీ టికెట్ వచ్చిన తర్వాత ఎంతో అండదండలుగా ఉండడం జరిగింది వారి కుటుంబం. వారి కుటుంబానికి నేను ఎప్పుడు అల్లవేళలా అండదండలుగా ఉంటానని మరొకసారి చెప్తా ఉన్నాను. ఈ రోజున వారు చేసిన అనుచిత వ్యాఖ్యలకి రాష్ట్రం అంతా కూడా రాష్ట్రం అంతా మహిళలందరూ కానీ నాయకులందరూ కానీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. మనం తెలుగుదేశం పార్టీ మా నాన్నగారు స్థాపించినప్పుడు ఆడవారికి సమాన హక్కు అంటే మన మహిళలందరికీ కూడా ప్రాపర్టీలో సగం ప్రాపర్టీ ఇచ్చి ఆ రోజున వారిని గౌరవించి తెలుగుదేశం పార్టీ పెట్టిన మొదటి నుంచి కూడా మనం మహిళలను గౌరవించుకుంటూ వస్తా ఉన్నాం. తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారిని రాజకీయాల్లోకి తీసుకురావాలని ఎంతోమందికి టికెట్స్ ఇవ్వడం, ప్రోత్సహించడం, రేపు రాబోయే రోజుల్లో 33% మహిళలు రాజకీయాల్లోకి రావాల్సిన పరిస్థితి. ఇటువంటి వారి వల్ల కొంతమంది ఆలోచన చేసే పరిస్థితికి వెళ్ళిపోతారు. ఏంది ఈ దరిద్రం ఏంటి, ఎందుకు ఇంత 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 హీనంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు, ఎందుకు కుటుంబాల మీద మాట్లాడుతున్నారు, పర్సనల్గా మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పి ఆలోచించే పరిస్థితికి తీసుకొస్తున్నారు ఈ రోజున. దీన్ని సభ్య సమాజం అందరూ కూడా, మన మహిళలందరూ కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. అలాగే మనం ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని ఉంది, భావ ప్రకటన స్వేచ్ఛ, అంతేగాని ఫ్రీడమ్ ఆఫ్ అబ్యూజివ్ స్పీచ్ అని ఎక్కడా రాజ్యాంగంలో లేదు.